దేవాది దేవుడికి వందనాలండి. మరి దేవదాసాయి గారికి వందనాలు, మరి చూసే ప్రతి పెట్టికి మరి వందనాలు. మరి నిన్న పదవ తారీఖుని మరి అభిషేకం రోజు దేవుడు అభిషేకించే రోజు, మరి అందరినీ దీవించే రోజు. మరి దేవుడు మరి ఈ పాట మరి దేవుడు ఎంతో కృప చూపించి మరి దేవుడు మహిమకరంగా రాయించుకున్న దేవుడికి నా వందనాలు. మరి దేవుణ్ణి పొందిన వారికి దేవుడి అభిషేకం ఉంటుంది. మరి దేవుళ్ళో నడిచిన వారికి దేవుడి అభిషేకం ఉంటుంది. మరి దేవుడిని నమ్మిన వారికి అభిషేకం ఉంటుందని మరి దేవుడు ఎంతో మరి కృప చూపించి మరి ఈ పాట ఎంతో రాయించాడని మరి దేవుడికి వందనాలు. మరి ఈ పాట పాడుకుని దేవుణ్ణి మహిమపరచుకుందాం. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, ఆనందము సంతోషము యేసయ్యా దీవించే అభిషేకము, ఆనందము సంతోషము యేసయ్యా దీవించే ఆనందము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము. అమ్మ మరి దేవుడు ఎంతో మనల్ని మరి ఎంతో అభిషేకించి దేవుడి కృపలో మనల్ని అమ్మ మన పాపాలన్నీ కడుగుతాడమ్మ దేవుడు. అమ్మ మన రోగాలన్నీ కడిగే దేవుడు అమ్మ. మరి ఈ రోజున మరి అభిషేకిస్తున్నాడంటే మనం చేసే క్రియల్లో కటమ్మ మనం మార్చుకోవాలి. మరి దేవుడికి మహిమకరంగా ఉండాలమ్మా. ఆమేన్. పొందిన వారే దేవుడిలోని అభిషేకము, నడి అందరిలోనే దేవుని కృపలో అభిషేకము, పొందిన వారే దేవుడిలోని అభిషేకము, అందరిలోనే దేవుని కృపలో అభిషేకము, ఆనందము సంతోషము, యేసయ్య దీవించే అభిషేకము, ఆనందము సంతోషము, యేసయ్య దీవించే అభిషేకము. పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము. అమ్మ, దేవుణ్ణి పొందిన వారికి, రక్షణ తీసుకున్న వారికి దేవుడు అభిషేకం ఉంటుందమ్మా, పరలోకంలో స్థానం ఉంటుందమ్మా. అమ్మ, ఈ రోజుల్లో చాలా మంది యేసు ప్రభు అంటే ఎవరు అనుకుంటున్నారు. మరి ఈ రోజున నా జీవితం మారిందంటే అమ్మ, ఈ రోజున రక్షణ తీసుకున్నానంటే దేవుడు నాకు ఎంతో అభిషేకం ఇచ్చి, దేవుడు నన్ను ఎంతో ఆదరించి, నన్ను ఎంతో బతికించి అమ్మ ఈ రోజు ఈ కృపలో ఉంచాడంటే దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. నడిచిన వారే దేవుడి నామము అభిషేకము, సంఘములోనే యేసుని మాటలు అభిషేకము, నడిచిన వారే యేసుని నామము అభిషేకము, సంఘములోనే యేసుని మాటలు అభిషేకము, ఆనందము సంతోషము, యేసయ్య దీవించే అభిషేకము, ఆనందము సంతోషము, యేసయ్య దీవించే అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము.
అమ్మ దేవుడితో నడిచిన ఎలీషా గారు పరలోక రాజ్యంకి అమ్మ అతనితో మహిమకరంగా నడిచి వెళ్ళిపోయాడమ్మ. అమ్మ మోసే గారు అలాగే యేసయ్య చెప్పిన బాటలోనే మోసే గారు నడిచాడమ్మ. అమ్మ ఆ రోజున నలభై లక్షల ప్రజలు నడిపించాడమ్మ మోసే గారు. ఈ రోజున మనం ఒక ఆత్మను నడిపించగలుగుతున్నామా అమ్మ? దేవుళ్ళో ఉండి అమ్మ నడిపించాలి, ఒక ఆత్మను నడిపించాలి, ఒక గొర్రె పిల్లనైనా మనం నడిపించాలి యేసునామములో అమ్మ. దేవుడు మనకి ఎంతో కృపనిచ్చి ఎంతో ఆనందం సంతోషం ఇచ్చాడమ్మ. ఈ రోజుని ఇలాగుంటున్నామంటే నమ్మిన వారే ఈ ప్రభు నీ ప్రాణము అభిషేకము, సన్నిధిలోనే ప్రభు నీ రక్తము అభిషేకము, నమ్మిన వారే ప్రభు నీ ప్రాణము అభిషేకము, సన్నిధిలోనే ప్రభు నీ రక్తము అభిషేకము, ఆనందము సంతోషము యేసయ్య దీవించే అభిషేకము, ఆనందము సంతోషము యేసయ్య దీవించే అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము. అమ్మ యేసు ప్రభు వారిని నమ్మిన వారికి ఆయన ప్రాణాన్ని ఇస్తాడమ్మా. అమ్మ ఈ రోజుని ఆ సన్నిధిలో మనం అడిగితే ఆయన రక్తాన్ని ఇస్తున్నాడమ్మా. అమ్మ శరీరాన్ని ఇస్తున్నాడు అమ్మ. నమ్మిన వారందరూ ఏంటమ్మా అమ్మ ఆయన ప్రాణం తీసుకుని ఆయన రక్తం తీసుకుని ఆయన శరీరం తీసుకుని అమ్మ ఈ లోకంలో జీవిస్తున్నారమ్మా. తమ్ముళ్ళైనా చెల్లెళ్ళైనా అక్కలైనా అమ్మ ఈ లోక జీవితం మనకి ఎన్నోలో కాదమ్మా. దేవుడి కోసం జీవించే కొంతవరకు చాలమ్మా ఈ జీవితం. అమ్మ ఈ లోకంలో జీవించి ఎన్నాళ్ళు బతికినా వేస్టమ్మా. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరినీ దీవించును గాక. ఈ పాట విన్న ప్రతి ఒక్కరూ యేసునామములో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.